హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉగ్గాని అండి. ఇందులో కాంబినేషన్గా బజ్జీ కానీ పకోడీ కానీ వేసుకుంటారండి, చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ అండి ఇది. దీన్నే మా సైడు బొరుగుల తాలింపు కూడా అంటారండి. ఉగ్గాని బజ్జీ మా సైడ్ అయితే ఫంక్షన్లలో కూడా పెడుతుంటారు, చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 స్పూన్ మినప్పప్పు అండి, పుట్టు మినపప్పు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు వేసుకున్నాక జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి, ఒక 4 కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టమాటా అండి, టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉగ్గానీలో ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం కారం కానీ ఎక్కువగా తినాలనుకుంటే మిరపకాయలు ఎక్కువగా వేసుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముందుగా త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ కానీ వేసుకున్నామంటే చాలా తొందరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ పసుపు అండి, పసుపు కొంచెం వేసుకోవాలి. తర్వాత కారం అండి, ఎండు కారం కొంచెం వేసుకోవాలి, హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలదిప్పుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ బొరుగులు అండి, బొరుగులు తీసుకోవాలి. ఈ బొరుగులు అరకిలో బొరుగులు తీసుకున్నాను నేను. ఇవి బొరుగులను పట్టి కూడా ఉంటుందండి. కొన్ని కొన్ని బొరుగులు మెత్తగా మనం వాటర్లో వేయంగానే మెత్తగా నానిపోతాయి. కొన్ని ఏమో కొంచెం కొంచెం బొరుగులు ఏమో ఎక్కువసేపు నానబెట్టుకోవాలని ఉంటుంది. ఈ బొరుగులు అయితే ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను నేను. వాటర్ వేసుకొని అందులో నానబెట్టుకోవాలి. ఉగ్గాని బజ్జీ అనేది మా కల్లా చాలా ఫేమస్ అండి. చాలా బాగా బొరుగులనేవి నానాక పక్కన ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, అవన్నీ మెత్తగా మగ్గిపోయాయి. మళ్ళీ ఒకసారి కలతిప్పుకొని ఆ బొరుగులు అనేవి పిండుకొని వేసుకోవాలి. ఇందులో మనకు కానీ తినాలనుకుంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయ వేసుకున్నా చాలా బాగుంటుంది బొరుగుల్లో.
ఈ ఉగ్గానీలో పచ్చి కొబ్బరి కొత్తిమీరతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వెరైటీ వెరైటీగా 2-3 వెరైటీలు చేసుకోవచ్చు ఈ బొరుగుల తాలింపును. ఇప్పుడు అది టమోటా మగ్గిపోయింది కదండి, బొరుగులు పిండి వేసుకోవాలి. గట్టిగా పిండుకొని వేసుకోవాలి బొరుగులు అనేవి. అన్నీ పిండుకొని వేసుకున్నాక పప్పుల పొడి అండి, పుట్నాల పొడి, అవి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇంకా మొత్తం కలతిప్పుకోవాలండి. మనం ఉప్పు సరిపడా చూసుకొని మొత్తం కలతిప్పుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. మొత్తం కలితిప్పుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటుంది. ఈ ఉగ్గాని వేడివేడిగా తిన్నామంటే చాలా బాగుంటుందండి. Thank you for watching Srilatha Food Diaries. Please subscribe my channel.